కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడి.
రైట్.
హలో,
మేడం.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది కందుకూరు మేడం. మేము కందుకూరు నుంచి. నా పేరు సునీత.
ఓకే సునీత గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో డాక్టర్ గారిని అడగండి.
ఆ మేడం చెప్పిన అన్నీ అంటే రక్తంలో అంటే నా కాళ్ళల్లో జాయింట్లు నొప్పులు.
మీ వాయిస్ క్లియర్గా లేదండి, ఒకసారి సిగ్నల్ వచ్చిన ప్లేస్కి వచ్చి మాట్లాడరా, ఇంకొకసారి చెప్పరా?
మేడం, ఆ నొప్పులు ఆ మేడం చెప్పేవన్నీ నా బాడీలో జరిగినాయి. నేను కొన్ని రోజులు మెడిసిన్ వాడాను. ఇప్పుడు మెడిటేషన్ చేసిన వలన నాకు ఆ నొప్పులు రావటం లేదు. ఇంకా అవసరం లేదా మెడిసిన్ మెడిసిను?
ఓకే ఓకే మీరు చెప్పిన కండిషన్స్ అన్నీ ఆవిడకు ఉన్నాయట, మెడిటేషన్ చేస్తే తగ్గిపోయాయి, సో నేను మెడి మెడిసిన్స్ అనేవి స్టాప్ చేయొచ్చా అని అడుగుతున్నారు, అంతేనండి మీ క్వశ్చన్?
అంటే ఇప్పుడు మీకు రైట్.
ఓకే, కాల్ కట్ అయింది.
సో అంటే ఇప్పుడు సహజంగా లక్షణాలు లేవు, ఇబ్బంది ఏమి లేదు, మెడిటేషన్ చేయటం వల్ల తగ్గిపోయింది, లేదా తీసుకునే ఆహారం వల్ల, లైఫ్ స్టైల్ మేనేజ్ చేయటం వల్ల తగ్గిపోయింది అనుకున్నప్పుడు ఆ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉందో శరీరంలో అది ఆల్రెడీ తగ్గిపోయినట్టే. అక్కడ లేదా ఇన్ఫెక్షన్, ఇన్ఫ్లమేషన్ కానివ్వండి, కీళ్ళ దగ్గర జరిగేటువంటి ఇబ్బందులంతా కూడా బ్యాలెన్స్ అయిపోయినట్టు లేదా న్యూట్రల్ స్టేట్కి వచ్చినట్టు మనకి హ్యాపీగా జాయింట్స్ దగ్గర ఉండవలసిన ఇబ్బంది అంతా ఏది లేకుండా ఉన్నప్పుడు మందులు అనేది కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే Healthy Lifestyle మెయింటైన్ చేస్తే సరిపోద్ది. లేదా ఎవరికైనా ఇట్లాంటి రిపీటెడ్గా రికరెన్స్ ఉంది, మూడు రోజులు నాలుగు రోజులకి మళ్ళీ వస్తున్నాయి అనుకున్నప్పుడు మన ఇళ్ళల్లో వెల్లుల్లిపాయలు దొరుకుతాయి. వెల్లుల్లిపాయల్ని చక్కగా ఒక చెంచాడు బాగా తరిగేసి దానికి ఒక చెంచాడు ఆముదం అన్నీ కూడా బాగా వేడి చేసేసి రోజు ఒక అర చెంచాడు పాటు ఉదయం పూట పరగడుపున, అదేవిధంగా సాయంత్రం నాలుగు ఐదు ఆ టైంలో కాస్త ఎంటీగా ఉంటుంది కాబట్టి స్టమక్, అట్లాంటి టైంలో ఒక అర చెంచాడు కనుక తీసుకుంటున్నట్లయితే ఇన్ఫెక్షన్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ త్వరగా తగ్గి కీళ్ళ నొప్పులు తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే, ఇంకేమైనా Home remedies చెప్తారా?
సో ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం కీళ్ళ నొప్పి, ఎస్పెషల్లీ మోకాళ్ళు దగ్గర బాగా నొప్పులుగా ఉంటాయి వాళ్ళందరికీ వావిలాకని దొరుకుతుంది మనకి. ఈ వావిలాకని చక్కగా సన్నగా తరిగేసి కానివ్వండి, కషాయంలాగా ఒక గుప్పుడు వావిలాకు తీసుకుంటే దాన్ని ఒక గ్లాస్ నీళ్ళల్లో కషాయంలాగా, అంటే ఆ సన్న సెగ మీద అర గ్లాస్ అయ్యే వరకు ఉంచుకొని ఈ కషాయానికి ఒక చెంచాడు ఆముదం కలిపేసి ఆ ఆముదంతో కనుక పొద్దున సాయంత్రం కనుక తీసుకున్నట్లయితే ఈ బాడీలో అంతా కూడా లూబ్రికేషన్ పెరిగేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే
వాపు, ఇన్ఫెక్షన్స్ కారణం చేత ఎక్కడైతే కీళ్ళు నొప్పి, సందులు నొప్పి ఉంటాయో జాయింట్స్, ఆ జాయింట్ పెయిన్స్ తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆముదం అనగానే అందరికి కూడా కొంచెం ఇబ్బందికరంగా అనిపించవచ్చు.
ఓకే
కాకపోతే మన శరీరంలో దోషాలు పెరిగినప్పుడు కీళ్ళ నొప్పులు సహజంగా నొప్పి అనేది వాతం యొక్క లక్షణం కింద తీసుకున్నాం. సో వాత లక్షణాలు తీసుకున్నప్పుడు వాతాన్ని హరింపజేసే దాంట్లో ఆముదం అనేది చాలా the best అయినటువంటి మెడిసిన్ అనమాట.
ఓకే
సో అందుకని ఎప్పుడైనా సరే శరీరంలో వాతం పెరిగిపోయినప్పుడు వాత దోషాలను తగ్గించడం కోసం స్నేహ పదార్థాలను ఎక్కువగా తీసుకుంటాం.
ఓకే. హ్మ్.
Especially osteoarthritis, rheumatoid arthritis ఇట్లాంటి కీళ్ళ నొప్పులకు సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు, దీర్ఘకాలికంగా ఉన్నాయి లేదా రికరెన్స్ ఉన్నాయి, అలాంటి సందర్భాల్లో ఆముదం అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
ఓకే.
కేవలం ఆముదాన్ని మాత్రమే తీసుకొని, లేదంటే ఆముదం ఆకులైనా సరే వాటిని తీసుకొని సన్న కొంచెం పలచగా వేడి చేసి మనం ఆ పలచగా జాయింట్ దగ్గర ఎక్కడైతే నొప్పి ఉందో ఆ జాయింట్ దగ్గర కనుక మనం అప్లై చేసి లైట్గా అక్కడ వాలుక స్వేదం ఇందాక చెప్పుకున్నాం కదా, మనం ఇసుక మూటగా కట్టేసి ఆ ఇసుకని కాస్త వేడి చేసి అది స్వేదంగా పెట్టుకున్నట్లయితే అక్కడ జాయింట్ పెయిన్స్ అనేది చాలా వండర్ఫుల్గా తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.